పక్కా? ఎన్ని రోజులు ఉంటావు?
ఎన్ని రోజులన్నా ఉంటా.
ఎన్ని రోజులు ఉంటావు? గంట, 2 గంటల ఇటు గంట 2 గంటల ఉండేది. ఆ? చెప్పు.
చెప్పు.
చెప్పే. తీసి ముఖాన్ని కొడదాం అలా పాలు తీసి. తీసి ముఖాన్ని కొడదాం అలా పాలు తీసి. పాపకి ఎప్పుడు చూసినా తల్లిగారి ఇల్లు, తల్లిగారి ఇల్లు. ఇప్పుడు వీడియో ఏంటి తెలుసా? వీడియో వచ్చేసి మీ మనవరాల్ని నేను కొన్ని తప్పులు చూపెడతా. తప్పులు ఏంటంటే చక్కగా పని చేస్తలేదు, వంట వండితే నాకు కొన్ని అసలు చెప్తా, వంట వండితే చక్కగా వండలేదు, చక్కగా ఆగిలి ఉడతలేదు అని చెప్పని, బట్టలు పెడతలేదు అని చెప్పని, పొద్దులు లేతలేదు అని చెప్పేసి ఇట్లా కొన్ని తీస్తా.
ఏదో చెప్తావు అన్ని.
తీసుకుంటా తప్పులన్నీ నీ ముందర వేసినట్టు, నువ్వు గీతని బెదిరించినట్టు చెప్పాలి, సరేనా? అర్థమైందా? అట్లా ఇంకోటి ఏంటంటే తాపకి ఈ మధ్య మీ ఇంటికి వస్తుంది కదా గీత, ఎక్కువ శాతం వస్తుంది. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు? ఇటు బాబాయ్ వాళ్ళు ఉన్నారు, పిన్నోళ్ళు ఉన్నారు, అందరు చుట్టుపక్కల ఏమనుకుంటారు, తాపకి ఇట్లా వచ్చుకుంటా పోతే అని చెప్పి నువ్వు ఇంటికి రాకు ఇంకోసారి, పండుగలు ఉంటేనే రా, గటు గటు చూడు కెమెరా, గటు గటు చూడు కెమెరా చూడు, పండుగలు ఉంటేనే రా అని చెప్పి అన్నట్టు దాన్ని బెదిరియాలి. కాబట్టి మనం ఇప్పుడు వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ప్రాంక్ స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగో ఇంట్లో మీ మనవరాలు కరెక్ట్ ఉండలేదు, అర్థమైందా? చెప్పుడు ఏంటిదంటే, కరెక్ట్ ఏమన్నా అంటే ఇగో ఇట్లా ఒక మాట తిట్టినా అనుకో, నోరు మూసుకొని అట్లా కూర్చుంటుంది, అలుగుతుంది, పిస పిస ఇగో నోట్లో గులేకని చెప్పి అంటనా అని చెప్పని నోట్లో నోట్లో గులుగుతుంది. మనిషి ఇప్పుడు నేను ఒక మాట తిట్టిన అది అక్కడ మర్చిపోయి వచ్చి సైలెంట్గా కూర్చోవాలి మళ్ళీ. ఏమైతే తెలుసా, రెచ్చగొడుతుంది నన్ను, రెచ్చగొడుతుంది నన్ను. ఇట్లా వస్తుంది, పక్క పంటి కూర్చుంటుంది, ఫోన్ చూస్తుందో తెలియదు, అదే పాలు ఇస్తుంది. నా మీద కోపం కదా, అది పాలు తాగకపోయినా కానీ కొంచెం అటు ఇటు చేసినా కానీ కొట్ట కొట్ట పోతుంది, దాన్ని బెదిరిస్తుంది, పిసా అని అంటది, మెంటల్ అని అంటది. ఇంకొకటి ఏమైనా తిడతా అప్పుడప్పుడు నేను ఏం గుర్తుకొత్తలేదు. అవన్నీ తిట్టాను కూడా నేను తిట్టిన మాటలనే దాన్ని తిడుతుంది మళ్ళీ. చూసినా ఇంతన్న మర్యాద ఉందా దీనికి? కూర్చొని చూడు, దాని పద్ధతి చూడు. ఈ మధ్య అన్నం సక్క కానతలేదు, కూర సక్క కానతలేదు, మొత్తం మాడిపోతున్నాయి అవన్నీ.
అట్టే చేస్తారమ్మా అవతాలి, అట్టే చేస్తారు. అన్నం మాడగొట్టుడు, కూర మాడగొట్టుడు, పిల్లలు.
అది ఒకటే కాదు, ఇంకున్నాయి ఆగు. నేను మొత్తం చెప్పినాక మరి ఏంటి సంగతి అడుగు, ఎందుకు అట్లా చేస్తుంది. ఈ మధ్య ఇలా మళ్ళీ మాటలు నేర్చుకుంది కొన్ని. వాళ్ళ ఇంటికి పోతుంది, వీళ్ళ ఇంటికి పోతుంది, ముచ్చట్లు పెడుతుంది, వాళ్ళందరూ వచ్చుకుని నాకు చెప్తుర్రు మరి.
మరి ఇట్లా అంటే ఎట్లుంటుంది? ఇలా వాళ్ళ మాటలు చెప్తే ఎట్లుంటుంది? నేను గిడ చెప్పిన మాట పోయి ఆమెకి చెప్పింది.
ఇలా వాళ్ళు
ఆమె వచ్చి మళ్ళా అమ్మ నువ్వు ఇట్లా అన్నావంటగా నా గురించి అని చెప్పినట్టు వాళ్ళు వాళ్ళు ముచ్చట్లు పెట్టుకొని మధ్యలో మాకే కదా. ఇది పోయి ఎప్పుడు అవసరం ఆడ?
అవసరం లేదు, చెప్పద్దు.
ఇప్పుడు ఇళ్ళ మళ్ళీ మాటలు చెప్పొద్దు. నువ్వు ఇంట్లో చక్కగా పొద్దున్న లేస్తలేవు టైంకి, పిల్లని చక్కగా పట్టుకుంటలేవు, పిల్లని బెదిరిస్తున్నావు. పెళ్ళి చేసుకున్నప్పుడు ఎట్లా ఉండాలి మనిషి?
సాంప్రదాయిని సుప్పిని.
మొద్దుగా ఉండాలి.
నీకేం పని లేదు కదా, వేరే పని లేదు ఏం లేదు, ఇంట్లో పని చేసుకోవాలా. ఏం పని? పెద్ద పని ఉన్నదా ఇంట్లో?
ఏం పని లేదు.
3-4 డ్రెస్సులు ఒక గంటలో పిండాడ వాడతావు, 2 గంటలు ఇక్కడ బోల్దోముడు ఆకిలుడుసుడు అయిపోతుంది. ఇంకొక 2 గంటలలో వండుకొని తిండి పండుకోనేనే. పెద్ద పని ఉందా?
ఏం పని లేదు.
పిల్లని చూసుకుంటే చిన్న చిన్న చూసుకోవాలా, దాంతో ఆడుకోవాలా, ఆడిపియాలా.
ఆవు. ఆవు.
ఆ మధ్యలో ఏం చేసింది తెలుసా? పిల్లలకు చదువు నేర్పిస్తా, అది నేర్పిస్తా, ఇది నేర్పిస్తా, బొమ్మలు చూపిస్తా, ఇవన్నీ నేర్పిస్తా అని చెప్పానని ఒకటి యూట్యూబ్లో ఒకటి వచ్చింది అన్నట్టు. ఆ పిల్లలు లెక్క చేస్తా నేను, ఆ పిల్ల గుర్తుపడుతుంది చిన్నప్పుడే, 3 నెలలకు 4 నెలలకు గుర్తుపడుతుంది, నేను కూడా అట్లా చేపిస్తా పెద్దగా అని చెప్పాను అన్నది ఒకటి ఆర్డర్ పెట్టింది. అద్దే అని చెప్పాను కూడా ఆర్డర్ పెట్టింది, తీసుకొచ్చి అన్ని ఆడ మూలకు పారేసింది.
అయ్యో.
అడ్డమైన వస్తువులు కొంటుంది. ఇప్పుడు డ్రెస్సులు కొన్నదా ఒకటి 2 సార్లు ఎత్తుంది, పేలకలకు పడుతాడు. మనిషికి ఇట్లుంటే ఎట్లా? ఇట్లుంటే పెళ్లి చేసుకోపోతుంటే మీ మనవరాల్ని.
అయ్యో రామా.
ఇక్కడ ఈ పిసాన్ అంటే నాకు, ఈ పిసాన్ అంటే నాకు
అయ్యో. అయ్యో.
కోయారే కోయ్ కోయ్ కోయా.
ఒకటి చెప్తే ఒకటి చెప్తుంది, ఒకటి చెప్తే ఒకటి చెప్తుంది.
మరి ఏం చేద్దాం ఆ పెద్దదాన్ని? మరి ఏం చేద్దాం ఆ పెద్దదాన్ని?
బామారే సందమామ.
ఇళ్ళన్నీ వస్తువులే ఇట్లా కింద పాప ఆరేసుకుంటే పోతుందా?
ఆవు.
తీసి ఆడ పెట్టాలి కదా.
ఆవు.
ఎక్కడ ఎక్కడనే ఉంటాయి, 2-3 రోజులు అట్నే ఉంటాయి మళ్ళీ.
అయ్యో, గట్లే ఉంటాయి ఎక్కడన్నా. అట్లా ఉండద్దు కదా మరి. అన్నీ చదవబెట్టుకోవాలి, దాచుకోవాలి, పిల్లని పట్టుకోవాలి. ఇప్పుడు మనోడు చెప్పిన నియమా అబద్ధమా అని?
చెప్పు
అబద్ధం నియమా ఇప్పుడు ఏమైందో చెప్పినవి?
కొన్ని అబద్ధం, కొన్ని నిజం.
బయటకు చెప్పు.
అంతే అంటావా?
ఏ అబద్ధం అన్నట్టు చెప్పు ఒకసారి చెప్పు.
అది వచ్చి ఒక 4-5 రోజులు ఉంటే తెలుస్తుంది.
వాళ్ళు
మన
ఉండదు, ఒక 2 గంటలు కూడా ఉండదు ఆడ.
చూద్దాం.
ఏడుంటుంది?
మా ఇంటికాడ.
మొన్న మీన వచ్చినప్పుడు ఏమైంది?
ఏమైంది?
మధ్యాహ్నం వండి పెట్టినాం, మధ్యాహ్నం.
అడుగుదాం దాన్ని మధ్యాహ్నం అని పెట్టినప్పుడు.
అంటే ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి అడుగుతావా?
కూర గిట్లా నువ్వు కూర గిట్లా నువ్వు తీసుకురాలేవు కాబట్టి తొందర నేను కూర వంట తొందర చేయలేను.
ఆడదన్నప్పుడు ఎట్లుంటుంది? రేపు పొద్దున ఏం కూర కావాలనో ఇవాళ చెప్పాలా.
అవు.
ఇవాళ పొద్దు ఇవాళ మధ్యాహ్నం చెప్తే తీసుకొచ్చి పెడతారు.
చెప్పుకోవాలి, రేపు పొద్దుగాల ఏం చేసుకుంటాం పొద్దుకేంది
చికెను ఒక రోజు ముందే తీసుకొచ్చి పెట్టుకుంటారా?
చేసుకోరు మంచి చేసి.
ఫ్రిడ్జ్ ఉంది ఏమన్నా పెట్టుకుంటానికి?
ఒకరోజు ముందు చెప్తే రేపు పొద్దున తీసుకొస్తారు అంటున్నా నేను. పొద్దున కావాలంటే చికెన్ కావాలంటే పొద్దున తీసుకొస్తారు, కూరగాయలు ఉంటే పొద్దుకే తీసుకొస్తారు కావచ్చు.
పొద్దున్న చికెను 10:30 11కి చికెన్ తీసుకొచ్చి ఇస్తే మళ్ళీ పూరీలు గిట్లా చేసి అవన్నీ చేసే వరకు ఆ టైం అయింది మొన్న 2 రోజులు.
మనోడు గట్ల చెప్పిండమ్మా.
పొద్దున అడగాల.
పొద్దున్న అడగలేనా నిన్ను?
ఆ?
పొద్దున్న అడిగినా కదా.
పొద్దున ఏమడిగినావు?
చికెన్ తీసుకొస్తే ఇవాళ కూర మరి ఏం కూర చేసుడో చెప్తే.
అది నిన్ను అడగాలని చెప్పాను కదా, రేపు ఏం కూర చేసుకుందాం అండి అని చెప్పానంటే, కొంత బావా అన్నా కానీ పోయి తోయి తొక్కలతో అంటావు కదా, పోయి తోయి తొక్కలతో అంటావు కదా, నవ్వుడు కాదు.
ఓళ్ళు నవ్విర్రు ఇప్పుడు.
మాట చిన్నగా ఉంచుకో. ఈ మధ్య నీకు దేపులు అంటే తెలుసా? గుద్దుడు గుత్తది నంగ పెట్టి.
అబ్బో వద్దు వద్దు, ఇక గుద్దద్దు కానీ గుద్దాలి అసలు దాన్ని.
గుద్దదంటే ఎట్లా మాట్లాడుతానా? ఏంటి ఏంటి మీకు అత్త?
అట్లా రావద్దు కదా.
అసలు ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారా?
ఉండరు.
ఎలా ఉంటాడేనే?
అవి ఎలా కొట్టుడే, అవి ఎలా కొట్టుడే.
ఈ మధ్య ఏం చెప్తుంది తెలుసా? మీ ఇంటికి ఇట్లా తాప ఇంటికి వచ్చుకుంటా ఈయన పెట్టి పెడతా. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు చెప్తా, ఇప్పుడు హాస్పిటల్ కోసం పోయినాం, లేకపోతే ఏదో జగిత్యాల పని పోయినాం.
అవు.
పోయినప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు వచ్చి చూసిపోదామని చెప్పా అంటే ఫోన్ తీ పాప అని చెప్పి దాకా తీసుకొస్తా. మీరు పాపని చూసుకుంటారు, దీన్ని చూసుకుంటారు కొంచెం.
వచ్చిన.
ఎట్లా టైంకి అండి పెట్టదు అవ్వ, లేడీ ఎత్తది. పోయినాక ఇప్పుడు ఆకలి మారుతుంది కదా, ఈడ అండి పెడితే పోయి ఈడ తినేసి ఆడికి పోయేసరికి మెల్ల వండుకుంటుంది. దీనికి ఎందుకు రిస్క్, దీని గురించి మొత్తం దీని గురించి ఆలోచిస్తున్నాను నేను.
చూడు.
బెదిరించుడు లేదు, కొట్టుడు లేదు.
చూసినావా?
చిన్న చిన్న మాటల కాడ ఇది నన్ను ఉల్టా బెదిరించుడు, ఉల్టా నన్ను బదనాం చేసుడు.
చెయ్యొద్దు అట్లా ఆ పిల్లగాడు.
ఏమైనా మాట చెప్పొద్దు అంటనా? కరెక్టేనా మనిషి?
పిచ్చ అంటే ఏమన్నట్టు?
అట్లా వద్దు సీ రోత కానీ ఆ పిల్లగాడు చెప్తున్నా, చెప్పుడు అన్నట్టు కొంతమంది తెలవక అట్లా అంటారు.
పిచ్చుతా అని చెప్ప అంటే చెప్తుంది, చెప్తానంటావు.
ఎప్పుడన్నా ఇంట్లో మాటలు తీసుకుపోయి బయట పెట్టినా అని.
పెట్టినావు. అవన్నీ చెప్తే పెద్ద పంచాయతీ అవుతుంది. ఫోన్ అని చెప్పి నీకు కొంచెం ఓపిక మంతుడు దొరికింది కాబట్టి ఓపిక పట్టుకుంటూ వస్తున్నా, లేకపోతే దేవులు అంటే ఇప్పటికి నీకు వచ్చి మీ ఇంటికాడ ఉంటుంటివి. ఇక అటు ఇటు పంచాయతీలు పించాయతీలు పంచాయతీలు పించాయతీలు అని చెప్పి తిరుగుతుంటుంది. అర్థమైందా?
మాకు పంచాయతీలు అంటే ఇష్టం ఉండదు, అందుకే ఇన్ని రోజులు పంచాయతీలు పెట్టుకోలేము మేము.
ఆ?
సరే సరే, పంచాయతీలు వద్దు, అదే మంచిది. కానీ మనోడు చెప్పిన మాట అంతా కరెక్ట్ అని ఏమో ఇదొకటి చెప్పు.
కొన్ని కరెక్ట్, కొన్ని తప్పు.
మరి తప్పులు చేయదుగా కొన్ని తప్పులు.
ఏంటి తప్ప? అప్పు ఉంది, కొన్ని కరెక్ట్ కొన్ని తప్పు అన్నది కదా.
కొన్ని తప్పులు మరి ఆయనతో చేయొద్దు కదా, చేయకుండా ఉండొచ్చు కదా.
ఉం?
అయ్యన్న.
కాళ్ళు ఊపుతున్నాయి. మంచిగా కూర్చో, కొంచెం అన్న ఉన్నదా మర్యాద?
కూర్చున్నా కదా, మంచిగా కూర్చున్నా కదా.
మంచిగా కూర్చో. ఏంది తిట్టి ఊపుతున్నావు?
అంటే ఎస్.
కాదే.
నవ్వకే, నవ్వకే, ఎందుకు నవ్వుతున్నావు? ఆ?
అద్దయ్య అద్దు అద్దు, కొట్ట కొట్ట కొట్ట.
ఎందుకు నవ్వుతున్నావు? సీరియస్గా మాట్లాడుతున్నావు కదా? పిసానువా?
మంచి కూర్చో అంటే మంచిగా కూర్చున్నా కదా మరి.
పిసానువా?
ఏయ్ పిసలే నాలుగు ఏయ్ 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 అద్దు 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 అద్దయ్య అద్దు, ఇక పోయి పాపం కలకల అద్దు.
అమ్మా,
మనిషి చెప్పంగా ఇటు చక్కగా ఎన్ని మర్యాద కాడ కూర్చో అని చెప్పానంటే, మర్యాద లేదని చెప్పానంటే, ఇటు కూర్చున్నా అని చెప్పానంటారా?
వినాలే. అనద్దు,
కూర్చుంటా కూర్చుంటా చెప్పి ఆడ కూర్చోవాలి కదా.
కూర్చుండాలి మంచిగా చెప్పినట్టు
ఒక విలువ లేదు, ఒక మర్యాద దిక్కులేదు దీని దగ్గర మొత్తానికి.
ఉండాలమ్మా. ఏడకు తీ, ఏడకు ఏడకు ఏడకు.
అత్త మీకు మర పడుతుంది, మామయ్యకి మర పడుతుంది, చేసుకున్న భర్త మీకు మర పడుతుంది.
అట్టా పడద్దుగా మరి, మర్ర పడద్దు కదా. అవమ్మా.
మళ్ళీ ఉరక్ ఉరక్ మళ్ళీ ఉరక్.
అత్త మామకి గిట్ల ఇప్పుడు మళ్ళీ వాడిని అడుగుదామా?
పిసానా? పంది మూతేసుకొని కొడతా ఉంటావు తాపకు. ఆ? బాగా అంటే బాగా చెప్తుంది తెలుసా?
ఏదన్నా అత్తమ్మ పాలిచ్చింది.
కొంచెం కూడా సీరియస్ లేదు, మన లేదు పిసాన్లకి. ఎప్పుడు చూసినా ఇగో ఇటు ఒక దిక్కు బెరియంగా అటు పోయి నవ్వుతుంది, ఏడుతుంది, పిస పిస చేస్తుంది, పిస పిస ఉరుతుంది.
ఎందుకు చేస్తావు అట్లా?
గాన పిసాన్ని తీసుకొచ్చిన కటాటి.
ఎందుకు ఏ అన్నా మరి? రెండు ఏ అన్నా? నేనే అన్నా?
కొంచెం కూడా తెలివి లేదు మళ్ళీ దీనికైతే.
తెలివి ఉంచుకో, జ్ఞానం ఉంచుకో మంచిగా.
పెద్ద పొంగుడు కొద్దిగా చదువు చదువుకుందంట, సాగల చదువు.
ఓ, అట్లా.
కదా, తెలుగు నానివి, చదువుకున్నాని, తెలుగు నానివి. ఇంటి ఎట్లుండాలో తెలియదు, మొగంతో ఎట్లుండాలో తెలియదు, పిల్లతో ఎట్లుండాలో తెలియదు నీకు మొత్తానికి కా.
తెలివి ఉంచుకోవాలి.
పిస బిత్తిరిదాన. మనిషి ఇప్పుడు ఇట్లా బయటకు పోతే, ఆడపిల్ల అన్నప్పుడు, పిల్ల తల్లి అన్నప్పుడు జుట్టు ఎరేసుకొని పోతారా?
అవు. ఇరవై తప్పు. పిల్ల తల్లి అన్నప్పుడు నెత్తి మంచిగా జడ వేసుకోవాలి మంచిగా.
సీక కట్టుకో, ఇవి ఉన్న పీక జుట్టుకు సీక కట్టుకో, కింద చుట్టుకో అని చెప్పాలంటే చుట్టుకోలే మళ్ళీ మళ్ళీ.
చుట్టుకోవాలి. చెప్తున్నావు చెప్పు. నియమా వద్దా? పిల్లాడు చెప్పింది కరెక్టే మాట మాట్లాడుతుండు. ఆ?
నేను పోను ఇంటికి, ఇన్నే ఉంటా.
వాళ్ళు ఉంచుకుంటారు నేను.
కథలు ఇంకోసారి చెప్తున్నా, మంచిగా చెప్తున్నా.
ఏడుంటావు?
ఈయన ఉంచిపోతా, అర్థమైందా?
అవసరమా ఇట్లా?
ఈయన ఉండి ఇక్కడికి వచ్చినావుగా, ఈయన
ఉంటే ఇన్నే ఉంటా.
ఆ?
ఇన్నే ఉంటా.
బాగా చెప్తున్నా.
ఏంటి బాగా చేస్తున్నావు మరి?
ఉంటావుగా, ఈడనే ఉంటావుగా?
ఎందుకన్నా అబద్ధాలు చెప్తున్నావు?
కాదు, ఈయన ఉంటావు, ఇంటికి రావుగా?
ఉంటా పో.
పక్కా?
ఆ.
ఎన్ని రోజులు ఉంటావు?
ఎన్ని రోజులన్నా ఉంటా.
ఎన్ని రోజులు ఉంటావు?
నువ్వు మళ్ళా
గంట, 2 గంటల ఇటు గంట 2 గంటల ఉండేది. ఆ? చెప్పు.
చెప్పు.
చెప్పే.
ఏదో.
తీసి ముఖాన్ని కొడతాం అలా పాలు తీసి.
అద్ద అద్ద ఇక. అయితే అయితే.
పిస బిత్తిరి.
అయితే అయితే ఇక ఏం చేయాలి? మంచిగా ఉంటుంది.
ఉంటుందంట, ఉంటుంది, ఈయన ఉంటుంది.
ఏ గట్ల.
తాపకి ఎప్పుడు చూసినా తల్లిగారి ఇల్లు, తల్లిగారి ఇల్లు, తల్లిగారి ఇల్లు అంట,
తల్లిగారు ఇల్లు అంటావు నువ్వు? అవు.
పిస బిత్తిరి.
ఎప్పుడు అనలేను.
అనంత వస్తున్నావు, ఐదారు రోజులు సీరియల్ ఇడికే వస్తున్నావు కదా.
ఉత్తరాలే హాస్పిటల్కి పోయి వచ్చిన నేను.
మళ్ళీ మామ ఏమైనా అంటే చూసినా, ఎందుకు పోతురా తాపకి ఇల్లు తక్కువ, మరి వాళ్ళ ఇంటికి పోతా అని చెప్పా అంటే,
ఇక తక్కువ ఉంటుంది.
రేపు పొద్దున్న నీ బిడ్డ కూడా గట్టిగా ఉంటుంది అత్తమ్మ అని చెప్పాను. అంటే ఏంటంటే మాట?
అవు.
ఇప్పుడు అన్న మంచిగా ఉండు, అర్థమవుతుందా? గిట్టు ముఖం.
ముఖం చూశాను.
చూస్తే చెప్పేటి చెప్పు.
సరే.
మొక్కు, కాలు మొక్కు.
సరే.
మొక్కు, కాలు మొక్కు.
మొక్కు, కాలు మొక్కు. మొక్కు, కాలు మొక్కు.